పుట్టినరోజు వేడుకల్లో తమ ఆవేదనని వెళ్ళగక్కిన నేపథ్యం. ఒకసారి ఆ బయట విందాం సార్, బయట విన్నాక మీరు రెస్పాండ్ అయ్యారు. బయట ప్లీజ్ బుద్దా వెంకన్న.
పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, మాకు లేదు. అంటే పోరాటం చేసిన వాళ్ళకి నిల్లు. ఎమ్మెల్యే అవ్వాలి, ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను, ఓపెన్గా చెప్పేస్తాను అప్పుడు. ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు. ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ వాళ్ళు పోరాటం చేయలేను. కానీ నేను ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి, నేను ఏడు నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెప్తున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని. నాకు నేనుగా అడగలేను అక్కడికి వెళ్ళి, సార్ నా మాట సాగట్లేదండి అని. నా మాట ఎందుకు సాగాలంటే, నా మాట ఎందుకు సాగాలి, మీకోసం సాగాలి, మీ అందరి కోసం సాగాలి. ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసుల్లో మీరు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు అందులో? ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లెటర్ అడుగుతున్నారు. తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి. అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు, ఎమ్మెల్యే ఎవరా బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను, గెలుస్తా. మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది, ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం. నేను నా జీవితమే పోరాటం, నేను పైకి వచ్చిందే పోరాటం మీద. నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి, అధిష్టానం దృష్టికి వెళ్ళాలి. తెలుగుదేశం పార్టీలో వాళ్ళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తాను.
ఇది సార్ ఆయన ఆవేదన మొత్తం విప్పాడు, వెళ్ళగక్కారు.
యా, ఆవేదన కంటే ఆగ్రహం అని కూడా అనాలి.
అవును,
ఆగ్రహావేదనలు కలబోసిన బుద్దా వెంకన్న ప్రసంగం, వ్యాఖ్యలు. మనం బుద్దా వెంకన్న గురించి అనేకసార్లు అప్పుడప్పుడు మాట్లాడుతూ వచ్చాము. ఆయన చంద్రబాబుకు రక్తాభిషేకం అది చేయటం కానీ, ఇంకో సందర్భంలో ఏదేమైనా నేను ఇక్కడే ఉంటానని చెప్పడం ఉన్నారు, అంతవరకు నిజమే.
అవును
కానీ బుద్దా వెంకన్న మాటలు కేవలం ఆయన వ్యక్తిగతమైనవి కాదు, తెలుగుదేశంలో ఒక వర్గానికి ప్రతిబింబం, ప్రతిధ్వని అది. కానీ చాలామంది మాకు న్యాయం జరగలేదు, మేము పోరాడాము, అప్పుడు పోరాడని వాళ్ళు, అప్పుడు కనిపించని వాళ్ళు ఇప్పుడు వచ్చి కుర్చీలో ఎక్కి కూర్చున్నారు అని. ఇప్పుడు ఆయన మాటల్లో మీరు రెండు మూడు, ఒకటి తనకు టికెట్ రాకపోవడం, తన మాట చెల్లకపోవటం, పదవి ఉంటే తప్ప కుదరదు అనటం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదవి తెచ్చుకుంటాను, ఫోర్ స్టేట్మెంట్స్ బుద్దా వెంకన్న ఇస్తున్నారు.
అవును,
ఆ ఇవ్వడానికి ఆయన కేశినేని చిన్నిని ఎంచుకున్నాడు. మళ్ళీ అది అది కూడా ఒక ఇప్పుడు ఆయన ఏదో వాళ్ళ అన్న మీద గట్టిగా పోరాడి పెద్ద మెజార్టీతో వచ్చాడు.
చిన్ని
ఇంకా ఆయన సన్మాన సభలో ఈయన ఇది లేవనెత్తాడు. అంటే ఒకటేమో కేశినేని నాని మీద గట్టిగా ఒక వ్యతిరేకత పెంచిన వాళ్ళలో బుద్దా వెంకన్న కూడా, వ్యతిరేకంగా నిల నిలిచిన వాళ్ళలో బుద్దా వెంకన్న కూడా ముఖ్యుడు కాబట్టి ఇక్కడ మాట్లాడి ఉండొచ్చు. ఒకటేమో విశ్వాసపాత్రంగా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు అనేక మందికి అవకాశం రాలేదు, అది సర్దుబాట్ల వల్ల కావచ్చు, పార్టీలో కూడా కొంతమంది ఎప్పుడూ అవకాశాలు వచ్చేసరికి కనబడతారు, అంతకుముందు కష్టాల్లో ఉండరు అనే ఒక భావం ఉంది తెలుగుదేశం. మీకు కూడా నేను ఒకసారి చెప్పాను, వీళ్ళు అసంతృప్తిగా ఉన్నారు, అంతకుముందు అధికార ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు కానీ లేకపోతే కాస్త రంగంలో నిలబడిన వాళ్ళు కానీ ఇప్పుడు అసంతృప్తితో మన స్థానం ఏంటి అని ప్రశ్నించుకుంటున్నారని.
అవును
వాళ్ళలో కొంతమంది చెప్పే ఉదాహరణలు లేదా ఘటనలు వింటే నిజంగా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే అధికారం అనే దానికి ఎప్పుడూ ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. అటు వెంటనే ఎవరో చేరిపోతారు.
అవును
ఇప్పుడు అంతా మీరు చేస్తారు, తీరా ఫలం వచ్చేసరికి ప్రత్యక్షం అవుతారు అని ఆయన చెప్పేది అదే.
ఇంకొకరి చేతికి వెళ్తుంది.
కాబట్టి ఇప్పుడున్న వాళ్ళలో ఎంతమంది పోరాటాలు చేశారు అంటున్నాడు ఆయన. అంటే తెలుగుదేశంతో మొదటి నుంచి ఉండకుండా కష్టకాలంలో నిలబడిన వాళ్ళు ఎక్కువ మంది ఇప్పుడు పదవుల్లోకి వచ్చేసారు. అటు సవాలే కదా అది.
అవును
ఎవరున్నారంటే ఆ పార్టీ నాయకత్వం మరి ఎలా స్పందిస్తుందో ప్రభుత్వ నాయకత్వం మనకు తెలీదు. చంద్రబాబు నాయుడు కూడా దానికి తగినట్టే తమ పార్టీ వాళ్ళని సమ పదే పదే సమావేశమైనప్పుడు మనం మిశ్రమ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వంలో ఉన్నాము, ఇతరులతో కూడా పంచుకోవాలి, కాబట్టి ఎక్కువ మందికి అవకాశాలు ఇవ్వలేను, మీరు దీన్ని అర్థం చేసుకోండి, బలపరచండి ఇలా చెప్తున్నారు. ఇప్పుడు మంత్రి పదవులు ఎమ్మెల్యేలు అలా ఉంచి రేపు నామినేటెడ్ పదవుల్లో కూడా ఆరు మూడు ఆరు నాలుగు ఒకటి అనే ఒక నిష్పత్తిలో పదవులు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మరి మిగిలిన నలుగురు రారు కదా, లేకపోతే అందరూ తెలుగుదేశం వాళ్ళు ఉండాల్సిన చోట అంటే సగం మంది ఒక అసంతృప్తికి గురవుతున్న ఒక వాతావరణం అయితే ఇక్కడ ఉంది.
అవును
అయితే పార్టీల్లో పనిచేయడం, సంఘాల్లో పనిచేయడం పదవుల కోసమేనా? పదవులు రాకపోతే అది ఎంత విఫలమైనట్టేనంటే అట్లా ఇప్పుడున్న రాజకీయం అలా నడుస్తుంది. సిఐల బదిలీ విషయంలో నా మాట చెల్లలేదు అని ఈయన ఫిర్యాదు. సిఐ బదిలీ అనేది నిజానికి పెద్ద పని. అది నిజానికి సిఐ పోలీస్ వ్యవస్థలో చాలా కీలకంగా ఉండేది సిఐలు.
పెద్ద పని.
రాజకీయంగా ఎవరు అధికారంలోకి వచ్చినా పోలీసులు గుప్పిట్లో ఉండాలి, దాని ప్రకారం నడుస్తారు, అది కూడా మనకు తెలుసు. మరి ఎలా వింటారు బుద్ధ వెంకన్నకు? బుద్దా వెంకన్న మాట విన్న తర్వాత ఇంకొక ఆయన మాట ఎందుకు వినకూడదు?
అవును
కాబట్టి ఈ ఫిర్యాదు బయటి వాళ్ళు ఎవరు బలపరిచేది కాదు, రాజకీయ జోక్యం లేకుండా సమర్థతను బట్టి సూత్రాలను బట్టి జరగాలి అని తప్ప ఈయన మాట వినండి ఆయన మాట వినండి అని మనం చెప్పలేం. కానీ పార్టీలో అయితే అసంతృప్తిగా ఉన్న ఒక పెద్ద సెక్షన్, ఒక సోషల్ సెక్షన్ కూడా ఆయన.
అవును
ఇది కేవలం ఈ కోణం కూడా ఉంది, సామాజిక కోణం కూడా ఇక్కడ ఉంది. కానీ ఒకటే ఆశ్చర్యం, బుద్దా వెంకన్న లోకేష్కు అంతకుముందు సన్నిహితంగా ఉండేవాళ్ళు, అందుకని ఎమ్మెల్సీ అవన్నీ కూడా వచ్చాయి. మరి లోకేష్ అంతటా ఆయనతో దగ్గరతనం ఉన్నటువంటి వ్యక్తి తను చెప్పడానికి ఎవరు లేరు, కేశినేని చిన్ని వెళ్ళి చెప్పాలి అని చిన్నికి ఆయన బహిరంగంగా మొరపెట్టుకోవడం అనేది కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది.
అవును.
అంటే ఏమైనా మారాయా పరిస్థితులు అని కూడా వ్యక్తిగతంగా కూడా. ఇంకా మూడోది ఏంటంటే ముప్పై ఏడు కేసులు పెట్టారు అని, అంటే కేసులు తీసేయడం లేదా, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కేసులు తీసేస్తుంది అని ఆ పార్టీ వాళ్ళకే ఇది అవ్వట్లేదా? చాలా సంఘాల వాళ్ళు మొన్న వామపక్షాలు కలిసినప్పుడు కూడా ఆ కేసులు వాటిని పరిష్కారం చేయాలంటే వివరాలు పంపండి అని చంద్రబాబు నాయుడు చెప్పారు గతంలో, ఉద్యమాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇట్లా. మరి బుద్ధా వెంకన్నకు కూడా ఆ సమస్య ఎందుకు వచ్చిందో తెలియదు. అంటే ఆయన చెప్పిన దానికంటే చెప్పని అసంతృప్తి, ఆవేదన చాలా ఎక్కువగా ఉన్నాయనేది స్పష్టం. ఇంకొక చివరి మాట వర్మ, ఇరవై తొమ్మిదిలో నేను పదవి ఇరవై తొమ్మిది దాకా ఆగాలంటే అప్పటి వరకు తనకి ఏమి ఇంకా వేరే అవకాశాలు రావని ఆయన నమ్ముతా.
అవును, ఇంకా అది అయిపోయినట్టున్నది, క్లారిటీ వచ్చేసినట్టున్నది ప్రస్తుతానికి ఏం లేవని.
అది కూడా ఒక ప్రశ్న నాకు. అప్పటి వరకు రావని మరి ఆయనకి ఎవరన్నా ఏమన్నా చెప్పారా, లేకపోతే అందరిలో కూడా అలాంటి భావన ఒకటి ఉందా? ఎందుకంటే ప్రత్యక్ష పరోక్ష ఎన్నికలు చాలా వస్తాయి కదా. ఇప్పుడు రాజ్యసభకు చేయాలి, శాసన మండలికి చేయాలి, ఇతర పదవులు చాలా వస్తాయి, సంస్థలు ఉంటాయి. మరి ఇరవై తొమ్మిది వరకు ఆగుతాను అంటున్నాడు అంటే ఒక విధంగా అందరికీ ఒక వార్నింగ్, అందరూ భయపడే పరిస్థితి ఇంకా.
అవును
అంటే ఇరవై తొమ్మిది వరకు మన పరిస్థితి ఇంతేనా, ఇంతేనా, బతుకు ఇంతేనా అన్నటువంటి ఆలోచన. ఏదైనా ప్రజల కోణంలో ఆలోచించడం చాలా మంచిది. వ్యక్తిగతంగా ఎవరికి ఏది వచ్చింది ఏది రాలేదు అనే దానికంటే బుద్దా వెంకన్న I think ఇప్పుడు ఇంతకంటే ఇంకా అధిష్టానం దృష్టికి ఏముంది, అంతర్జాతీయ దృష్టికే వెళ్తుంది. ఇన్ని మా ఇన్ని మాట్లాడిన తర్వాత అధిష్టానం ఛానల్స్ చూడదా, మీడియా పరిశీలకులు ఆ ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళు ఉండరా? చూద్దాం ఎలా స్పందిస్తారో. ఎందుకంటే ఆగ్రహించే అవకాశం కూడా ఉంది. వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు సీనియర్ నాయకులు, ముఖ్యమైన వాళ్ళు, మాజీ ఎమ్మెల్సీలు ఇలాంటి వాళ్ళు చేయటం అంటే అవిశ్వాసం పెరుగుతుంది కదా, మన మీద విశ్వాసం దెబ్బతింటుంది కదా అని కూడా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు దీన్ని తీసుకునే అవకాశం ఉంది.
అవును.
We have to see.
ఈయన కొద్దిగా అతి చేయడం వల్ల కూడా మొన్న సీట్ల విషయంలో పక్కన పెట్టారు అనుకోవచ్చా సార్? ఈ రక్త తర్పణాలు ఇవన్నీ కూడా పబ్లిక్గా అది కొద్దిగా మనమేం డిస్కస్ చేసుకోవడానికి అదో రకంగా అనిపించింది కదా. అంత చేయవలసిన అవసరం లేదు కదా, అభిమానం చాటుకో ఉండాలంటే కోసుకుండి రక్తంతో చేయాలి.
అంటే వద్దన్నారా క్వశ్చన్, అలాంటివి చేయొద్దు అని ఒకటి నాలుగు సార్లు ఏమైనా చెప్పారా? చెప్పుంటే నాయకులకు ఇష్టం లేదని తెలిసి ఉంటే అలా చేయడు కదా.
అంటే ఏదో ఒక విధంగా ఎక్కువ మంది ముందు, ఇప్పుడు ఆయనే చెప్తున్నట్టు ఎక్కువ మంది ముందుకు రానప్పుడు ముందుకు వచ్చే వాళ్ళను ఆపాలి అని అనుకోకపోవచ్చు.
ఓకే. అవును.
ఎవరో ఒకరు ఏదో ఒకటి మాటలు. ఇప్పుడు చాలా సమస్యలు వచ్చేవారు, మా ఉద్రిక్తతలు వచ్చాయి, వివాదాలు వచ్చాయి, ఒక ప్రతినిధి మాట్లాడిన ఒక పదంతో రాష్ట్రంలో కొంచెం దుమారం వచ్చింది.
అవును.
అయినా తెలుగుదేశం నాయకత్వం ఏ రోజు తమ వాళ్ళు మాట్లాడిన వాటిని తప్పుపట్టలేదు ఎక్కువ భాగం.
హ్మ్. అవును.
ఎందుకంటే అసలే ఈ అరెస్టులకు, దాడులు, కేసులకు అందరు భయపడిపోతే ముందుకు వచ్చి మాట్లాడే కొద్ది మందిని ఎందుకు మనం నిరుత్సాహపరచాలని వాళ్ళు దీన్ని ఆ సమయంలో దాన్ని ప్రోత్సహించారు లేదా భరించారు.
అవును.
కానీ అదే ఇప్పుడు ఎదుర్కొడుతూ ఉంది. ఇదే వైసీపీకి కూడా అదే కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరితో పలానా వాళ్ళు మాట్లాడించారని మనం ఏం చెప్పలేము. రాజభక్తి ఓ శృతి మించిపోయి అది చివరకు వాళ్ళే భరించలేని పరిస్థితి. ఒక గుణపాఠం కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఏది వాళ్ళనేదో మెప్పించటం కోసం మరీ రెచ్చిపోతే ఏం జరుగుతుంది, దానికి ఏమంత ఫలం ఉండదు. తర్వాత రెచ్చిపోవడాన్ని బట్టి తర్వాత వచ్చిపోయే పదవులు ఏమి ఉండవు అనే ఒక గుణపాఠం కూడా దీంట్లో కనిపిస్తుంది.
అవును. ఓకే.
అదే మనలాంటి వాళ్ళం సంయమనం సంయమనం అంటుంటే చాలామంది కష్టంగా ఉంటుంది, కానీ సంయమనం ఉంటుంది తప్పకుండా. ఓ సమతుల్యత, సంయమనం అనేవి రాజకీయాల్లో ముఖ్యం.
అవును.
ఇంకొకటేమో విజయవాడలో వర్గాలు ఉన్నాయి, రకరకాల గ్రూపులు ఉన్నాయనే భావన పెరగడానికి కూడా ఇవన్నీ దారితీసాయి. అక్కడ ఎంపీ సమయ విషయంలోనే కాదు కదా, దేవినేని ఉమా విషయంలో కానీ, బోండా ఉమా విషయంలో కానీ అనేక అనేక కూడా వచ్చాయి కదా చాలా వరకు.
అవును. ఆయనకి మినిస్టర్ ఇవ్వలేదని ఆయన అలకలా ఉన్నారట. హ్మ్.
సో విజయవాడ ఏమో రాజధాని దగ్గర కీలకమైన నగరం, అక్కడ వాళ్లకు ఇవన్నీ వచ్చాయి సమస్యలు.
హ్మ్.
సో ఇది బహుశా మొదటిదేమో, ఈయన పాట మొదలు పెట్టాడు, ఇంక ఈ పాట ఎంతమంది అందుకుంటారో మనం ఇంకా చూడాలి.
బెజవాడ రాజకీయాలు. బెజవాడ రాజకీయం మొదలైనట్టుందన్నా?
బెజవాడ రాజకీయం అంతే కదా, బెజవాడ ఆత్మలు అంతగా సంతృప్తి చెందలేదు అనేది ఒకటి మనకి ఇక్కడ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
బెజవాడ ఆత్మలు, బెజవాడలో కీలకమైన వ్యక్తులు అసంతృప్తితో ఉన్నారు అని. అదైతే తెలుగుదేశం పార్టీకి అంత మంచిది కాదు, ఎందుకంటే అది కీలకంగా గుండెకాయ లాంటిది.
అవును.
రెండోది అక్కడ సోషల్ కాంపోజిషన్, సామాజిక పొందిక రీత్యా కూడా సంతృప్తి చెయ్యాలి. మాట్లాడతారేమో మరి, గతంలో కూడా చంద్రబాబు ఒకటి రెండు సార్లు పిలవటం జరుగుతుండేది కదా, చూద్దాం.
అవును. హ్మ్. అంటే ఈ టైం.